Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం ఫ్యాటీ లివర్. జీర్ణాశయానికి బాగా దగ్గరి సంబంధంగా ఉండేటువంటి ఆర్గన్ లివర్. ఈ లివర్లో కొవ్వు పేర్కొన్నప్పుడు దాన్ని ఫ్యాటీ లివర్ అనేటువంటి సమస్యగా చెప్తాము. ఇది కొన్ని దశల్లో ఏర్పడుతూ ఉంటుంది. గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 3 వరకు ఇలా 2-3 రకాల స్టేజెస్లో లివర్లో ఫ్యాట్ అక్యుములేట్ అయి ఉంటుంది. ఈ ఫ్యాటీ లివర్ని మనం గుర్తించేందుకు ప్రత్యేకమైనటువంటి పరీక్షలు ఉంటాయి, అలాగే కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. ఇది రావడానికి ప్రత్యేకమైనటువంటి ముఖ్యమైన కారణం ఏంటంటే ఒబేసిటీ అండి. ఉండాల్సిన దానికంటే బరువు అధికంగా ఉన్నప్పుడు ఫ్యాటీ లివర్ అనేటువంటి సమస్య కనబడుతుంది. మన శరీరంలో కుడిపక్క పక్కటెముకల్లో ఫ్యాట్ బాగా డిపాజిట్ అయిపోవడము, తీసుకునేటువంటి ఆహారం పైన సరైనటువంటి కాన్సన్ట్రేషన్ చేయకపోవడం మూలంగా ఈ ఫ్యాటీ లివర్ అనేటువంటి సమస్య వస్తుంది. ఇక్కడ లివర్లో ఉండేటువంటి ఫ్యాట్ అంతా అక్యుములేట్ అయిపోయి ఉంటుంది. సాధారణంగా మనం తీసుకున్నటువంటి ఏ ఆహారమైనా మందులైనా అవన్నీ కూడా ఫిల్టర్ చేసేందుకు లివర్ అనేది హెల్ప్ అవుతుంది. ఈ లివర్లో అలా ఫిల్టర్ చేసే క్రమంలో మనం అధికంగా ఫుడ్ తీసుకున్నా, అధికంగా జంక్ ఫుడ్ తీసుకున్నా వాటి గుండా ఏర్పడినటువంటి ఫ్యాట్ అంతా కూడా లివర్లో స్టోర్ అయిపోయి ఉంటుంది. ఆ విధంగా అది ఫ్యాటీ లివర్ అనేటువంటి సమస్యకు దారితీస్తుంది. దీనివల్ల లివర్ ఫంక్షన్ టెస్ట్ అనేటువంటి రక్త పరీక్ష చేసినా ఆ ఎంజైమ్స్ అన్నీ కూడా చాలా ఎలివేటెడ్గా కనబడుతుంటాయి. ఇవి ముఖ్యంగా బయట ఫుడ్ తినేటువంటి వ్యక్తులకు, అలాగే ఆల్కహాల్ తీసుకునేటువంటి వ్యక్తులకు, నూనె పదార్థాలు అధికంగా తీసుకోవడము, వేపుళ్ళు, మసాలా పదార్థాలు, నూనె పదార్థాలు, అలాగే వెనిగర్ కలిపినటువంటి ఫుడ్ ఐటమ్స్, నూడిల్స్ అధికంగా తీసుకునేటువంటి వ్యక్తులకు ఫ్యాటీ లివర్ అనేటువంటి సమస్య వస్తుంది. ఇది యుక్త వయస్సు 20 సంవత్సరాల నుండి ఎవరికైనా రావచ్చు. అంటే అంతకంటే ముందు వయసులో కూడా కనపడుతుంది, కానీ చాలా తక్కువ మందిలో కనబడుతుంది. 20 సంవత్సరాలు దాటిన తర్వాత ఎక్కువ మందిలో డైట్ హ్యాబిట్స్ అనేవి మార్పులు కలుగుతాయి. తద్వారా ఈ సమస్య అనేది చాలా ఎక్కువగా కనబడుతుంది. సో ఈ ఫ్యాటీ లివర్ అనేది ఎక్కువగా ముదురుతూ ఉంటే అది గ్రేడ్ 2, గ్రేడ్ 3కి కూడా దారితీసే ప్రమాదం ఉంది. ఇది ఉంది అనేందుకు సూచనలు ఏంటి? మన శరీరంలో కొన్ని సూచనలు ఏంటంటే తొందరగా అలసిపోవడము, నీరసంగా ఉండడము, ఎక్కువసేపు పడుకోవాలనిపించడము, తేన్పులు అధికంగా రావడము, కొంచెం ఫుడ్ తినగానే కడుపు నిండిపోయినట్టుగా అనిపించడము, ఒక్కోసారి ఆకలి మితిమీరి అనిపిస్తుంది, ఒక్కోసారి ఆకలి అస్సలు అవ్వదు. అంటే ఇలా ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఈ ఇంబ్యాలెన్స్తో కూడినటువంటి ఇండైజెషన్, కొంచెం అన్నం తినగానే కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది, హెవీగా కడుపు అనిపిస్తుంది. ఇలాంటి లక్షణాలు ఫ్యాటీ లివర్ అనేటువంటి కండిషన్కి సంకేతంగా మనం చూడవచ్చు. అయితే ఈ ప్రాబ్లం ఒక వ్యక్తికి ఉంది లేదు అని తెలుసుకోవాలంటే అల్ట్రాసౌండ్ పరీక్ష అనేటువంటిది చేయించాలి. అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అనేటువంటి పరీక్ష చేయిస్తే మనకు ఫ్యాటీ లివర్ అనేటువంటి సమస్య ఉందా లేదా అని తెలుస్తుంది. ఈ ప్రాబ్లం మీలో ఎవరికి ఉన్నా కూడా హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉంటాయి. ఈ సమస్య శాశ్వతంగా తగ్గేందుకు కూడా హెల్ప్ అవుతుంది. ఇక దీనికోసం మీరు చేయాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే ఆకుకూరలు కొంచెం ఎక్కువగా తీసుకోండి. ముఖ్యంగా ఉడకబెట్టినటువంటి ఆకుకూరలు తీసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా ఫ్రూట్స్ కూడా సరైన మోతాదులో తీసుకోవడం మంచిది. లీఫీ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఖచ్చితంగా ప్రతిరోజు ఉండేలా చూసుకోండి. కొంతమేర డేట్స్, నట్స్ కూడా ఉపయోగకరము. అంజీర్ కానివ్వండి, బాదం పప్పు, జీడిపప్పు లాంటివి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇవి ప్రతిరోజు మన డైట్లో తీసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. ప్రతిరోజు మరవకుండా ఒక 45 నిమిషాల పాటు వాకింగ్ చేయండి. నడక ఖచ్చితంగా చేయండి. పాదాల నుండి తల వరకు రక్త ప్రసరణ మెరుగ్గా ఉండాలి అంటే నడక చాలా ముఖ్యమండి. మన జాగ్రత్తలు పాటిస్తూ సపోర్టివ్గా మెడిసిన్ వాడుకోండి. ఫ్యాటీ లివర్ నుంచి శాశ్వతంగా విముక్తి పొందండి. ఈ సమస్య నుంచి 100% హోమియోపతి మందుల్లో తగ్గుతుంది. మీలో ఎవరికి ఈ సమస్య ఉన్నా కూడా మనల్ని అప్రోచ్ అవ్వండి. రెగ్యులర్గా ఈ ప్రాబ్లమ్ని బయటపడేందుకు హోమియోపతి మందులు హెల్ప్ఫుల్గా ఉంటాయి. మీరు రాలేని క్రమంలో మందులు కొరియర్ ద్వారా లేదా పోస్ట్ ద్వారా కూడా పంపించబడతాయి. సో వింటున్నారు కదా వ్యూవర్స్, ఇది ఈరోజు టాపిక్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు ఇంకొక మంచి వీడియోతో మనం డాక్టర్ ఫ్యాక్స్లో ఇక్కడే కలుసుకుందాం. Thank you for watching అండి డాక్టర్ ఫ్యాక్స్. నెక్స్ట్ టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.